Telugu ఇండస్ట్రీలో రామ్ గోపాల్ వర్మ శిష్యుడు బద్రీ చిత్రంతో మాస్ ఆడియన్స్ని బాగా కనెక్ట్ అయి ఈడియట్ చిత్రంతో డేరింగ్ అండ్ డాషింగ్ డైరెక్టర్గా పేరు తెచ్చుకున్న director puri jagannath ప్రస్తుతం రామ్ హీరోగా ఇస్మార్ట్ శంకర్ చిత్రం రూపొందిస్తున్నారు. ఇండస్ట్రీలో ఎంతో డేరింగ్ డైరెక్టర్ అయిన పూరి మాత్రం ఇంట్లో చిన్న పిల్లాడిలా ఉంటారనే టాక్ ఉంది. ఆయన జంతు ప్రేమికుడు. తన ఇంట్లో ఎన్నో రకాల జంతువులు, పక్షులను పెంచుకుంటున్న విషయం తెలిసిందే. అప్పుడప్పుడు తన ఇంట్లో తన స్నేహితులంటూ కొన్ని జంతువులను పరిచయం చేస్తూ ఉంటారు. తాజాగా తానెంతగానో ప్రేమతో పెంచుకున్న శునకం జాక్స్ మృతి చెందిందని చెప్తూ దానితో తనకున్న జ్ఞాపకాలను పంచుకుంటూ దర్శకుడు puri jagannadh భావోద్వేగ ట్వీట్ను పోస్టు చేయగా నెటిజన్లు ఊరడిస్తున్నారు. అయితే జాక్స్ నా ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించానని, సినిమా కష్టాలు తనను చుట్టుముట్టిన వేళ జాక్స్ను తన స్నేహితుడి ఇంటికి పంపానని, ఐదేళ్ల తర్వాత తాను తిరిగి తెచ్చుకున్నానని గుర్తు చేసుకున్నాడు. ఆ సమయంలో జాక్స్ను పెంచే పరిస్థితిలో తాను లేకపోవడంతో ఆ పని చేశానని, కానీ జాక్స్ మాత్రం తనను తప్పుగా అర్థం చేసుకుందని, గతంలో తనతో ఉన్నంత ప్రేమగా లేదని, కనీసం తన వద్దకు వచ్చి తోక కూడా ఊపడం లేదని ఆవేదన చెందాడు. నా జీవితంలో ఎంతో మందిని బాధ పెట్టానో తెలియదు, కానీ జాక్సన్ మాత్రం చాలా బాధ పెట్టానని అన్నాడు. వాడిక్కడ లేడని, ఇదే చివరి రోజని బాధపడుతూ పూరి పెట్టిన ఈ పోస్టు చదివి అభిమానుల గుండెలు బరువెక్కుతున్నాయి. మరి చూశారు కదా, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి.
మన ఎస్వీఆర్ మీడియా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.